Welcome to Agmarks. రైతుల పంటల్లో రోగాలు, తెగుళ్లు నివారించడానికి మందులు లేదా ఎరువులు పిచికారీ చేయాలనుకుంటున్నప్పుడు స్ప్రేయర్లు ఎంతో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. అవసరాల బట్టి వేర్వేరు రకాల స్ప్రేయర్లు అందుబాటులో ఉన్నాయి. అయితే మనం కొన్ని రకాల స్ప్రేయర్లు ఎలా పనిచేస్తాయో, ఏ పరిస్థితుల్లో ఏ sprayer వాడాలో, ఎంత ఖర్చు అవుతుందో అన్నీ కూడా వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడున్న మార్కెట్లో తక్కువ ఖర్చుతో వచ్చే హ్యాండ్ స్ప్రేయర్ల నుంచి డిజిటల్ సాంకేతికతతో పనిచేసే drone స్ప్రేయర్ల వరకు ఎన్నో రకాల స్ప్రేయర్లు లభ్యమవుతున్నాయి. కానీ వాటిలో రైతులకు అవసరానికి ఏది తగినదో తెలుసుకోవటం చాలా ముఖ్యం. మరి ఒక్కొక్కటిగా మనం కొన్ని స్ప్రేయర్ల గురించి ఇప్పుడు చూస్తే, మొదటిగా హ్యాండ్ sprayer. ఇది చిన్న పరిమాణంతో ఉండి ఎక్కువగా గార్డెనింగ్, టెర్రస్ తోటలు మరియు చిన్న స్థాయి కూరగాయల సాగులో ఉపయోగిస్తారు. దీని సామర్థ్యం సాధారణంగా ఒకటి నుండి మూడు లీటర్ల మధ్య ఉంటుంది. చేతితో పంపును నడిపి ప్రెషర్ ఇచ్చిన తర్వాత నాజిల్ ద్వారా మందును మొక్కలపై పిచికారీ చేయవచ్చు. ఇది తక్కువ ఖర్చుతో అందుబాటులో ఉండి నిర్వహణ సులభంగా ఉంటుంది. అయితే ఇది పెద్ద పొలాల్లో ఉపయోగించేందుకు అనుకూలం కాదు, శ్రమ ఎక్కువగా అవసరమవుతుంది. ఇక రెండోది నాన్ సాక్ sprayer. దీన్ని రైతులు భుజాలపై మోసే విధంగా డిజైన్ చేసి ఉంటుంది. దీని సామర్థ్యం పన్నెండు నుండి పదహారు లీటర్ల వరకు ఉంటుంది. ఇది ఒక చేతితో లివర్ను నడిపి ప్రెషర్ ఇస్తూ మరో చేతితో మందును స్ప్రే చేస్తారు. ఇది వరి, కూరగాయలు, పత్తి వంటి పంటలపై మందులు, ఎరువులు స్ప్రే చేయటానికి అనుకూలం. శారీరక శ్రమ అవసరమైనప్పటికీ మధ్యస్థాయి పొలాలకు ఇది మంచి ఎంపిక. దీని ద్వారా స్ప్రే సమర్థవంతంగా జరిగే అవకాశం ఉంది. ఇక మూడోది ఫుట్ sprayer. ఫుట్ sprayer అనేది కాళ్ల సహాయంతో పనిచేసే sprayer. రైతు తన కాలు సహాయంతో స్ప్రేయర్పై ఉన్న పెడల్ను నొక్కుతాడు. ఆ కదలిక వల్ల ట్యాంకులో ప్రెషర్ ఏర్పడి మందు ద్రావణం హోస్ ద్వారా స్ప్రే నోజిల్కి వెళ్ళి పిచికారీ రూపంలో బయటకు వస్తుంది. సాధారణంగా దీని సామర్థ్యం ఇరవై నుండి ఇరవై ఐదు లీటర్ల వరకు ఉంటుంది. ఇది తేమ అధికంగా ఉన్న వరి పొలాల్లో ఉపయోగించడానికి అనుకూలంగా ఉంటుంది. మందు నిల్వ సామర్థ్యం తక్కువగా ఉండటం వల్ల ఇది పెద్ద పొలాల కోసం ఉపయోగిస్తారు. నాలుగవది రాకింగ్ sprayer. రాకింగ్ sprayer అనేది చేతితో లివర్ను ముందుకు వెనక్కు ఊపుతూ పనిచేసే శక్తివంతమైన మందు పిచికారీ పరికరం. దీనిలో ఉన్న అధిక పీడనంతో దూరంగా ఉన్న మొక్కలకు మందు బాగా చేరుతుంది. ఈ స్ప్రేయర్ను ఉపయోగించాలంటే ఇద్దరు వ్యక్తులు అవసరమవుతారు. ఒకరు లివర్ను ఊపుతూ ప్రెషర్ పెంచాలి, ఇంకొకరు మందు పిచికారీ చేయాలి. పెద్ద పొలాలు, తోటలు మరియు వరుసల మధ్య దూరం ఎక్కువగా ఉన్న పంటలకు ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీనికున్న పెద్ద ట్యాంక్ సామర్థ్యం పదహారు నుండి ఇరవై లీటర్లు. పత్తి, మిరప, టమాటా, మామిడి తోటలు వంటి పంటలపై సమర్థవంతంగా మందు పిచికారీ చేయవచ్చు. రాకింగ్ sprayer వలన మందు అన్ని ఆకుల మీద బాగా వ్యాపిస్తుంది. దీనివల్ల వ్యవసాయంలో శ్రమ తక్కువగా ఉండి పనితీరు ఎక్కువగా ఉంటుంది. ఇక ఐదవది power sprayer.
power sprayer అనేది పెట్రోల్ ఇంజిన్ లేదా ఎలక్ట్రిక్ మోటార్తో పనిచేసే అధిక సామర్థ్యమైన sprayer. దీని ట్యాంక్ సామర్థ్యం ఇరవై నుండి వంద లీటర్ల వరకు ఉండవచ్చు. ఇది శక్తివంతమైన ప్రెషర్ మందును విస్తృతంగా, త్వరగా పిచికారీ చేయగలదు. పెద్ద పొలాల్లో ఎక్కువ మందు అవసరమయ్యే పరిస్థితుల్లో ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. శ్రమ తగ్గించడంతో పాటు సమయాన్ని కూడా ఆదా చేస్తుంది. అయితే ఇంధన ఖర్చు మరియు మెయింటెనెన్స్ విషయాలు లెక్కలో పెట్టుకోవాలి. ఇక ఆరోది ట్రాక్టర్ మౌంటెడ్ sprayer. ఈ స్ప్రేయర్ను ట్రాక్టర్పై అమర్చుతారు. దీని ద్వారా మోటరైజ్డ్ బూమ్ వ్యవస్థ ద్వారా మందు పిచికారీ చేయబడుతుంది. దీని సామర్థ్యం రెండు వందల లీటర్ల నుండి ఇంకా ఎక్కువ వరకు ఉండవచ్చు. ఇది పెద్ద పొలాల్లో పత్తి, గోధుమ, మొక్కజొన్న వంటి పంటల సాగులో సమర్థవంతంగా పనిచేస్తుంది. శ్రమను చాలా తగ్గించడంతో పాటు పెద్ద విస్తీర్ణంలో మందును సమంగా పిచికారీ చేయగలదు. అయితే ఇది అధిక పెట్టుబడి అవసరమవుతుంది. చిన్న స్థాయి రైతులకు సాధ్యం కాకపోవచ్చు. ఇక ఏడోది drone sprayer. Drone sprayer అనేది ఆధునిక సాంకేతికతతో పనిచేసే ఎయిర్ బోర్న్ sprayer పద్ధతి. దీని సామర్థ్యం సాధారణంగా ఐదు నుండి ఇరవై లీటర్ల వరకు ఉంటుంది. ప్రీ ప్రోగ్రామ్డ్ రూట్ ఆధారంగా డ్రోన్ గాలిలో ఎగిరి పంటలపై మందును పిచికారీ చేస్తుంది. ఇది సమయాన్ని మరియు శ్రమను భారీగా ఆదా చేస్తుంది. వరి, పత్తి, పండ్ల తోటలు వంటి అన్ని రకాల పంటలకు ఇది పనిచేస్తుంది. అయితే దీని ధర ఎక్కువగా ఉంటుంది. అలాగే టెక్నికల్ పరిజ్ఞానం కూడా అవసరమవుతుంది. ఇలా ప్రతి స్ప్రేయర్కి దాని ప్రత్యేకత, ఉపయోగాలు, ఖర్చు మరియు పనితీరు వేరువేరుగా ఉంటాయి. చిన్న స్థాయి పంటలకు హ్యాండ్ నాప్ సాక్ ఫుట్ స్ప్రేయర్లు సరిపోతే మధ్య స్థాయి నుంచి పెద్ద స్థాయి పంటల వరకు రాకింగ్, పవర్ ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్లు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. ఇక ఆధునిక టెక్నాలజీ ఉపయోగించి సమయం, శ్రమ రెండింటిని ఆదా చేయాలనుకునే రైతులు డ్రోన్ స్ప్రేయర్లను ఎంచుకోవచ్చు. రైతులు తమ పొలాల పరిమాణం, పంటల రకం, అందుబాటులో ఉన్న బడ్జెట్, శ్రమ సామర్థ్యం వంటి అంశాలను బట్టి సరైన స్ప్రేయర్ను ఎంచుకుంటే మందుల వినియోగంలో సమర్థత పెరగటంతో పాటు దిగుబడిపై ప్రభావం కూడా బాగా ఉంటుంది. సరైన స్ప్రేయర్ను ఎంపిక చేసుకొని సమయానికి మందు పిచికారీ చేస్తే తెగుళ్ళు, రోగాలను నియంత్రించి ఆరోగ్యకరమైన పంటలతో మంచి ఆదాయాన్ని పొందవచ్చు.